Chiku T V T V. ఎగిరే గుర్రం మరియు పండుగ. ఒక నగరంలో రెహమాన్ అనే బాలుడు తన తల్లి ఆసియాతో కలిసి నివసిస్తున్నాడు. ఆసియా నగరంలోని పెద్ద ఇండ్లల్లో పనిచేయడం ద్వారా కొంత కడుపు నింపుకున్నంత మట్టుకే సంపాదిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు తినడానికి దొరుకుతుంది, లేదంటే కొన్నిసార్లు అలాగే ఆకలితో నిద్రపోవాల్సి ఉంటుంది. ఇలాగే తన కష్టకాలంలో బాధల్లో తన ఉపవాసం కొనసాగుతూ ఉంటుంది. ఆసియా ఉపవాసం చివరి రోజుకు చేరుకుంటుంది. వేడి ఇంకా నీటి దాహం వల్ల తన ఆరోగ్యం క్షీణించింది. ఇంకా తను అకస్మాత్తుగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అప్పుడే రెహమాన్ అక్కడికి వచ్చి ఇలా అంటాడు.
అమ్మా, ఏమైంది మీకు? లేవు, నాతో మాట్లాడు.
రెహమాన్ వెయ్యి ప్రయత్నాలు చేసినప్పటికీ తర్వాత కూడా తను స్పృహలోకి రాలేదు. అప్పుడు అతను కుండలో నుండి నీళ్లు తెచ్చి ఆసియాకు తాగించాడు. కొద్దిసేపు తర్వాత తనకి స్పృహ వస్తుంది. అప్పుడు తను ఇలా అంటుంది, అరే పిచ్చివాడా, నువ్వేం పని చేశావు? నువ్వు నాకు నీళ్ళెందుకు తాగించావు? నేను ఉపవాసంలో ఉన్నాను. నువ్వు నువ్వు ఇంత పెద్ద తప్పు ఎలా చేశావు? ఇలా అంటూ ఆమె ప్రార్థన చెయ్యసాగింది. హే అల్లా, దయచేసి నా బిడ్డను క్షమించండి. ఇప్పుడు అతనికి ఏమీ తెలియదు. నా బిడ్డ అమాయకుడు.
అమ్మా, దేవుడి కోసం నన్ను క్షమించండి. మీరు స్పృహ కోల్పోయారు. ఇంకా అప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. నేనేం చేయాలి? ఇంకా నువ్వే చెప్తూ ఉంటావు కదా అమ్మ పాదాల కింద స్వర్గం ఉంటుందని. ఇంకా నేను ఆ స్వర్గానికి హాని కలగనిస్తానా?
రెహమాన్ తన అమాయకమైన మనసుతో చాలా పెద్ద మాటలు మాట్లాడాడు. ఇవన్నీ విని ఆసియా మనసు విరిగిపోతుంది. తను ఇలా అంటుంది, నా బాబు, నీపై ఆ దేవుడి ఆశీర్వాదం ఉంటుంది. నీ ప్రతి కోరికలు నెరవేరుతాయి.
నా ప్రతి శ్వాసలో నువ్వే ఉన్నావమ్మా. నాకు మీరు తప్ప ఇంకా ఏమీ అవసరం లేదు. బహుశా నేను పెద్దవాణ్ణి అయి ఉంటే మీకోసం చాలా పండ్లు తీసుకొచ్చేవాణ్ణి, ఇంకా కొత్త కొత్త బట్టలు తీసుకొచ్చేవాణ్ణి. మీకు కొంచెం కూడా ఇబ్బంది కలిగించేవాణ్ణి కాదు.
బాబు, నీ మనసులో నా పట్ల ఏదైతే ప్రేమ ఉందో అది చాలు నాకు. డబ్బు, బట్టలు, ఇంకా ఇల్లు ఉన్నా లేకున్నా, కానీ నువ్వుంటే మాత్రం ప్రతిరోజు పండగలాగే ఉంటుంది. ఇలా అంటూ ఆసియా కళ్ళల్లోకి నీళ్లు వస్తాయి. ఎందుకంటే తన దగ్గర బట్టలు ఇంకా కీర్ షీర్ తయారు చేయడానికి తన దగ్గర సరియైన వస్తువులు లేవు. దాని తర్వాత రాత్రి అయిపోతుంది. వారిద్దరూ రోజాను విడిచారు. ఇంకా తను ఇలా అంటుంది, నిద్రపో రెహమాన్, ఉదయం లేచి మసీదుకు నమాజ్ చదవడానికి వెళ్ళాలి. తర్వాత వాళ్ళు నిద్రపోవడానికి సిద్ధమయ్యారు. కానీ ఆ సమయంలో వారిద్దరికి నిద్ర పట్టడం లేదు. రెహమాన్ ఇంకా ఆసియా ఒకరినొకరు మనసులో ప్రార్థన చేయడం ప్రారంభించారు.
నా బాబు ప్రతి కష్టం నుంచి దూరంగా ఉండాలి. తనకున్న కోరికలన్నీ నెరవేరిపోవాలి.
మా అమ్మకు ప్రపంచంలో అన్ని ఆనందాలు లభించాలి. తన అన్ని సమస్యలు దూరమైపోవాలి.
ఈ విధంగా ఇద్దరు ప్రార్థన చేస్తూ నిద్రపోతారు. ఇంకా అప్పుడే ఆకాశం నుండి గాలిలో ఎగిరే గుర్రంపై సవారీ చేస్తూ ఎవరో వారింటి వైపుకు వచ్చారు. తను వాళ్ళుంటున్న చిన్న ఇల్లుని ఒక అందమైన భవనంగా మార్చేశాడు. అక్కడ చాలా రకమైన తినే ఆహార పదార్థాలు ఇంకా వస్తువులు ఉంచాడు. ఆ తర్వాత ఎగిరే గుర్రం ఇంకా దాని సవారీ అక్కడి నుంచి ఎగిరిపోయారు. ఎప్పుడైతే ఉదయం అయ్యిందో అప్పుడు ఆసియా యొక్క ఆశ్చర్యానికి హద్దులు లేవు. తను రెహమాన్ని త్వరగా లేపింది. రెహమాన్, రెహమాన్ త్వరగా లే, చూడు మనం ఎక్కడికొచ్చామో. ఆసియా యొక్క మాటలు విని రెహమాన్ లేచాడు. ఇలా అన్నాడు.
అమ్మా, ఇది ఒక మహల్ కదా, మనము ఇక్కడికి ఎలా వచ్చాము? ఇంకా చూడు అమ్మా, ఎన్ని కొత్త కొత్త బట్టలో ఇంకా ఆహార పదార్థాలున్నాయో. కానీ మనం కల అయితే చూడట్లేదు కదా.
ఆసియా త్వరగా వెళ్ళి కిటికీలో నుంచి కిందికి చూస్తుంది. తను ఆశ్చర్యపోతుంది. ఇంకా ఇలా అంటుంది, ఇది ఇది కల కాదు, నిజమే. ఇది ఇదైతే మనింటి స్థలమే. ఇంకా ఇంకా ఈ ఇల్లు కూడా మనదే. కానీ ఇదంతా ఎలా జరిగింది? వారంతా దీని గురించి ఆలోచిస్తూ ఉండగా అప్పుడే తన ఇంటి పక్కనున్న రహీం అక్కడికి వచ్చాడు. ఇంకా ఇలా అన్నాడు,
ఆసియా సోదరి, ఆసియా సోదరి, పండుగ శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు?
మీకు కూడా పండుగ యొక్క చాలా చాలా శుభాకాంక్షలు రహీం భాయ్. నేను చాలా బాగున్నాను.
సోదరి, నేను నీతో కొంచెం మాట్లాడాలి.
హా చెప్పండి రహీం భాయ్, ఏంటి సంగతి?
రాత్రి నేను మీ ఇంటి దగ్గర ఒక ఎగిరే గుర్రాన్ని రావడం చూశాను. ఇంకా దానిపై ఎవరో కూర్చున్నారు కూడా.
మీరేం మాట్లాడుతున్నారు రహీం భాయ్? ఎగిరే గుర్రం?
హా, నేను నా కళ్ళతో చూశాను. ఆ గుర్రం మీ ఇంట్లో ఉండింది. కొద్దిసేపు ఆగింది కూడా. ఇంకా మీ ఇల్లు చూస్తూ చూస్తూనే ఒక మెహల్లా మారిపోయింది. ఇంకా మీ ఇంటిపై నుండి ఎగిరి వెళ్ళిపోయింది.
రెహమాన్ కూడా ఈ మాటలన్నీ వింటున్నాడు. తను త్వరగా ఇలా అంటాడు.
అమ్మా, నేను రాత్రి మీకోసం ఏదైతే ప్రార్థన చేశానో ఇప్పుడు అది నెరవేరింది. ఇప్పటి నుంచి మీకింకా ఎలాంటి సమస్య ఉండదు.
రెహమాన్ మాటలు వింటూ ఆసియా ఇలా అంటుంది, నువ్వు ఏమని ప్రార్థన చేశావు బాబు?
ఇదే, నా తల్లికి ప్రపంచంలోనే అన్ని ఆనందాలు పొందాలి, ఇంకా మీ యొక్క అన్ని సమస్యలు తొలగిపోవాలి.
బాబు, నేను కూడా నీ గురించి ఇలాగే ప్రార్థన చేశాను. ఇంకా చూడు, నా ప్రార్థన కూడా నెరవేరింది. దాని తర్వాత రహీం ఇలా అన్నాడు.
మంచి మనసు ఇంకా నిజాయితీ పరులైన అందరికీ ఎల్లప్పుడూ మంచే జరుగుతుంది. మీరిద్దరూ మనస్ఫూర్తిగా ప్రార్థించారు, ఇంకా ఉపవాసం కూడా ఉన్నారు. కనుక మీరు ఏది ప్రార్థించినా ఎందుకు నెరవేరవు? ఆసియా సోదరి, ఇప్పుడు నీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోయాయి.
దాని తర్వాత రెహమాన్ చాలా సంతోషంగా నమాజ్ చదవడానికి వెళ్తాడు. ఆ రోజు నుండి ఆసియా ఇంకా రెహమాన్ చాలా సంతోషంగా జీవితాన్ని జీవించడం ప్రారంభిస్తారు.
మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరికన్నా ముందుగా మా కార్టూన్ షోస్ని చూడాలనుకుంటే బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి.